బబులోను అంటే ఏంటనుకున్నారు? నకిలీ క్రీస్తు సంఘం. మీకు అర్థం, ఈ ఒక్క ముక్కలో మీకు అర్థం కావాలి ఇది. నకిలీ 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 అంటే అంటే డూప్లికేట్, డూప్లికేట్. ఎందుకంటే రేపు దీన్ని నెత్తి మీద పెట్టుకుని మోసేది ఎవడో తెలుసా? ఎవడో తెలుసా? నేనే క్రీస్తునని చెప్పుకునే క్రీస్తు విరోధి. మీరు చూడండి, ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయంలో ఒక స్త్రీని నెత్తి మీద పెట్టుకొని ఆ మృగము మోస్తున్నది అని ఉంది. ఆ 18, క్షమించండి, ఆ రెండు అధ్యాయాల్లో ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయంలో కనబడే క్రూర మృగము ఆ స్త్రీని నెత్తి మీద పెట్టుకుంటుందంట. ఆ స్త్రీని నెత్తి మీద పెట్టుకుంటుందంట. క్రూర మృగము దానిని మోస్తుంది అనే విషయం మీకు ఆ ప్రకటన గ్రంథం ఆ 2, 18, 19 రెండు అధ్యాయాలు ఉన్నాయి కదా, దాని గురించి చదవండి. లేకపోతే మొదటిగా ఒకటి చదవండి త్వర త్వరగా. 18వ అధ్యాయం మొదటి వచనం.
తర్వాత మహాధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్లనెను, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. అది దయ్యములకు నివాస స్థలమును, అపవిత్రాత్మకు ఉనికిపట్టును, అపవిత్రమును అసహ్యమునైన పక్షికి ఉనికిపట్టును ఆయెను.
నాలుగవ వచనం చదవండి. మరియు ఇంకొక స్వరము పరలోకము నుండి ఇలాగూ చెప్పగా, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలివారు కాకుండునట్లును, దాని తెగుళ్లలో ఏదియు మీకు ప్రాప్తింపకుండునట్లును దానిని విడిచి రండి. ఎందుకు బిగబట్టుకుంటున్నాడు తెలుసా ఆయన? చాలామంది దాంతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు క్రైస్తవుల్లో. చాలామంది దాన్ని విడిచి రాట్లా, దాంట్లో నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత దాన్ని నాశనం చేయటానికి ఆయన చూస్తున్నాడు. దాన్ని విడిచి రండి అంటుంటే అది రాట్ల. వాళ్ళేమో అక్కడే ఉన్నారు, దాంతో ఏకీభవిస్తున్నారు. ఏకీభవించకూడదు. బయల్పేరుతో ఏకీభవించిన వారి మీద దేవుని ఉగ్రత వచ్చును. జాగ్రత్త. నేను చెప్పిన ప్రతి మాట మీరు జాగ్రత్తగా మీరు ఆలకించాలి. కాబట్టి దేవుడు ఎందుకు తన కోపాన్ని దిగమింగుకుంటున్నాడంటే, ఎందుకు తన కోపాన్ని బిగబట్టుకుంటున్నాడంటే, మనము దాంట్లో నుంచి బయటకు రావాలి. అందులో ఉన్నదంతా దుర్నీతి.
దాంట్లో ఉన్నదంతా దుర్నీతి. అందుకనే ఆ మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనములో, పునాది నిలకడగా ఉన్నది, ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు నామాన్ని ఒప్పుకుంటుంటే నువ్వు దుర్నీతిలో ఉంటే ఎట్లా? ప్రభువు నామాన్ని ఒప్పుకుంటున్నానని చెప్పి నువ్వు దుర్నీతిలో ఉండి సత్యమును వ్యతిరేకిస్తే ఎట్లా? అందుకనే ప్రభువు నామమును ఒప్పుకున్న ప్రతి వాడు దుర్నీతి నుండి తొలగిపోవలెను. ప్రభువు నామమును ఒప్పుకున్న ప్రతివాడు దుర్నీతి నుండి ఒప్పుకోను. Let everyone that named the name of Christ depart from iniquity. ప్రతి ఒక్కడు దుర్నీతి నుండి తొలగిపోవాలి. ప్రభు నామాన్ని ఒప్పుకుంటున్నావా? నువ్వు దుర్నీతిలో ఉండకూడదు. అందుకనే ఆ బబులోను విడిచి రండి అంటున్నాడు ఆయన. అందుకోసమే ఆయన బిగపట్టుకుంటున్నాడు. ఇంకా నువ్వు సత్యానికి వ్యతిరేకంగా, ఈ సత్యము నాకు చేదుగా ఉంది, నాకు స్వీట్గా ఉండాలి అని చెప్పని ఇంకా నువ్వు సత్యములు కాని దానిలో నువ్వు ఆనందిస్తుంటే, నువ్వు అభిలాష కలిగి ఉంటే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. జాగ్రత్త. నాకు సత్యం వద్దు అనుకుంటూ, అందుకనే చాలామందికి క్రైస్తవులు చాలామందికి పరీక్షలు అన్నా కానీ, శ్రమ అన్నా కానీ, ఇబ్బంది అన్నా కానీ ఇష్టం ఉండదు. అంత హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా అంత పెళ్లి సందడి ఉన్నట్టు ఉండాలి, సంతోషం ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి, అంత ఎంజాయ్ ఉండాలి. ఇదంతా బబులోన్లో దొరికింది. అందుకనే బబులోన్ దగ్గరికి వెళ్తారు అందరూ. దాన్ని విడిచి రావటానికి ఇష్టపడరు చాలామంది. అందుకనే ఆయన దానిని విడిచి రండి అంటున్నాడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు సైనికుడు అయి ఉండి నువ్వు బబులోన్తో ఎంజాయ్ చేస్తావేంటి? ఒక foolishness. You are a fool. అలా నువ్వు చేస్తున్నావు అంటే దుర్నీతితో నీకేంటండి సాంగత్యం? కాబట్టి దేవుడు ఎందుకొరకు తన కోపాన్ని బిగపట్టుకుంటున్నాడంటే నువ్వు ఇంకా ఆ బబులోన్ని విడిచి వస్తావని, దుర్నీతి యందు అభిలాష వదులుకొని సత్యమునకు సాక్షిగా జీవిస్తావని. కాబట్టి బిగబట్టిన దేవుని కోపము నీ మీద కుమ్మరించబడకుండా ఉండాలంటే నువ్వు వెంటనే దుర్నీతిని విడిచి, దుర్నీతిలో నుంచి తొలగిపోయి సత్యమును హత్తుకో. అప్పుడు ప్రభువు యొక్క మహిమ, ప్రభావము, కీర్తి, ఘనత, ఆయనతో ఏలుబడి చేసే స్థితి నీకు అబ్బుతుంది, నీకు వస్తుంది. దేవుని నామానికి స్తోత్రం. కట్టి కృప ఆ దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తల్ల ముంచండి, ప్రార్థన చేద్దాం. ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింపచేయండి.
అవును ప్రభువా, నీవు కోపమును బిగబట్టుకున్నావు నాయన. ఇంకా క్రైస్తవులమైన మాలో ఏమైనా దుర్నీతి సంబంధమైన విషయాలు ఉన్నాయేమో వాటన్నిటి నుంచి తొలగిపోవాలని నువ్వు కోపమును బిగబట్టుకొనుచున్నావు. అయ్యా, వాటిలో నుంచి బయటకు వచ్చే ఆ యొక్క క్రియ మేము చేయటానికి మాకు సహాయం దయచేయండి. చాలామంది తెలుసో తెలియకో బబులోనుతో ఏకీభవిస్తూ ఉన్నారు, సత్యమునకు వ్యతిరేకముగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అయ్యా, వారి అజ్ఞానమును క్షమించి వారు బయటకు వచ్చి నిన్ను హత్తుకునే కృపను దయచేయండి. అయ్యా, ఏ క్రైస్తవుడు ఇటువంటి పరిస్థితిలో ఉండకూడదు. ప్రతి నిజ క్రైస్తవుడు, ప్రతి నిజ క్రైస్తవురాలు ఇదిగో సత్యమందు సంతోషించాలి. అలాగున మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, సత్యమునకు సాక్షులుగా మమ్మల్ని నిలవబెట్టమని, సత్యమునకు స్తంభములుగా మమ్మల్ని స్థిరపరచమని, మీరే మార్గము సత్యము జీవము నడిపించి బలపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున వేడుచు మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి సహవాసం చేరువచ్చిన మనకు, మన కుటుంబాలకు, భూలోకమంతటా విస్తరించి ఉన్న సకల పరిశుద్ధులకు, నీతిమంతులకు, యథార్థవంతులకు ఇప్పుడెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. సమాధానంగా సెలవు తీసుకుందాం. God bless you all.